అందరు తీసుకున్నారా? నచ్చిన పట్టుకున్నారా?
వంశీ తీసుకున్నావా?
మిత్రులు అక్షతలు పట్టుకున్నారండి?
రాజు కూడా తీసుకున్నాడా?
అయ్యా, 5 కథలు చెప్పుకున్నారు కాబట్టి 5 చిన్న కథ చెప్పుకుందామండి. చెప్పుకుంటూ పోతే శ్రీరామచంద్రుడు చేశాడు, ఇంకా చేశారు, ఒక వితంతువు చేసుకుంది, వితంతువు చేసుకుని సంతానాన్ని పొందింది. అట్లా ఎన్నో కథలు ఉన్నాయి. చాలా టైం పాస్ మనకి ఎందుకు, కానీ చిన్న కథ చెప్పుకుందామండి. పూర్వం తుంగధ్వజుడు అనే రాజుగారు ఉన్నట్టండి. ఆయన ప్రజల కష్టాలే తన కష్టాలుగా చక్కగా రాజ పరిపాలన చేసినటువంటి వాడు. అయితే ఈయనకి వేట అంటే చాలా ఇష్టట. అందువలన ఒకరోజు అరణ్యానికి వెళ్ళి అరణ్యంలో జంతువులను వేటాడి అలసి డస్సి ఓ చెట్టు కింద కూర్చున్నట్ట. ఈయన కూర్చున్న చెట్టు సమీపంలో ఓ మారేడు చెట్టు కింద ఉన్నావు నాన్న, మారేడు కింద కొంతమంది గొల్ల పిల్లలు భక్తిగా ఈ సత్యనారాయణ స్వామి ఈ విధంగా చేసుకుంటూ ఉన్నారు. చేసుకుంటూ ఉండగా ఈ రాజుగారు చూచి, నేనే దేవుణ్ణి, నాకంటే దేవుడు ఎవడున్నాడు అని చెప్పేసి అహంకారంతో స్వామివారికి నమస్కారం చేయకుండా ఆ రాజుగారు కూర్చున్నాడు. ఈ గొల్ల పిల్లలు పూజ అంతా ముగిసిన తర్వాత దేవుడి తర్వాత దేవుడు అంటే వాడు రాజ్యాన్ని పరిపాలించే రాజ్యాధినేత అని భావించి ముందుగా ఆయన ప్రసాదం ఇచ్చి, అయ్యా ఈ సత్యాన్ని స్వీకరించాలని చెప్పేసి వీళ్ళు తీర్థ ప్రసాదం ఇచ్చి ఆట పాటలతో చక్కగా కాలక్షేపం చేశారు సార్. ఈ ప్రసాదం తీసుకొచ్చినటువంటి వారు అల్పులు, కులహీనులను భావించిన ఈ రాజుగారు ఈ ప్రసాదం తినడం మానివచ్చి ఈ ప్రసాదం ఒకటి పడవేసి రాజ్యానికి బయలుదేరిపోయాడు. స్వామివారికి కోపం వచ్చేసింది. ఈ రాజుగారికి దాని నుండి కష్టం కొరకు కాక వెంటనే శాపం పెట్టారు. ఈయన గుర్రం ఎక్కి రాజ్యానికి బయలుదేరుతుండగా ఈ శాప మహిమలో ఓ దూత వచ్చాడు, మీ నూరుగురు కుమారులు చనిపోయారు. ఇంకో దూత వచ్చేటికి మీ ఐదుగురు రాళ్ళు రోగగ్రస్తులైనారు. ఇంకొంచెం దూరం వెళ్ళేటికి శత్రు సైన్యాలు చుట్టుముట్టాయి. నేను వేటకొచ్చేప్పుడు దేశం సుభిక్షంగా ఉన్నదే, ఇంతలో ఇంత పరిణామం కారణం ఏంటి? సంపద్ గర్వంతో, పదవీ గర్వంతో ఆ స్వామి భక్తులు ఇచ్చిన ప్రసాదం తృణీకరించడం వలన స్వామివారు ఆగ్రహించి నాకు ఇలాంటి కష్టనష్టాలు కలగజేశాడని గర్వం తొలగిపోగా వెనుదిరిగి ఆ భక్తుల్ని కూడి పూజా సామగ్రి తెప్పించి చక్కగా వాళ్ళని కూడా పక్కన కూర్చోబెట్టుకొని వ్రతం ఆచరించాట. వాళ్ళు కూడా రాజుగారు మనతో కూర్చొని వ్రతం చేసుకున్నారు, ఆనందపడిపోయాట. ఈ వ్రతం చేసుకున్న తీర్థ ప్రసాదాలు స్వీకరించాట. వ్రతం చేసుకున్న తీర్థ ప్రసాదాలు స్వీకరించడం వల్ల ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల ఈ వ్రత మహిమ వల్ల స్కాంద పురాణంలో చెప్పబడింది కానీ నేను చెబుతున్నా. ఆ నూరుగురు కుమారులు జీవించారట, రాణు రోగాలు మామైపోయట, శత్రు సైన్యాలు మట్టుమామేయట అని పురాణంలో ఉంది, కథల్లో ఉంది. ఆ కథ నేను చెబుతున్నా. కాబట్టి ఈ సత్యనారాయణ స్వామి తీర్థప్రసాదాలు స్వీకరించకుండా పోయినా, నమస్కారం చేసుకోకుండా పోయినా, తలుచుకోకుండా పోయినా ఈ రాజుగారి లాగానే అనేక రకరకాల కష్టాలు అనుభవిస్తారని చెప్పి ఐదో కథలో చెప్పండి. సంస్కృతం సత్యవ్రతం దుర్లభం.